కృష్ణా జిల్లా Gudlavalleru లోని ఇంజనీరింగ్ కళాశాలలో సీక్రెట్ కెమెరాల కలకలం రేగింది. కళాశాలలో అర్ధరాత్రి దాటాక విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. బాలికల హాస్టల్ వాష్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టారని వారు ఆరోపిస్తున్నారు. తెల్లవారుజామున 3:30 గంటల వరకు హైడ్రామా కొనసాగింది. వీడియోలు విక్రయిస్తున్నాడంటూ BTech విద్యార్థిపై దాడికి సహచర విద్యార్థులు యత్నించారు. విషయం తెలుసుకుని పోలీసులు కళాశాల హాస్టల్కు చేరుకున్నారు.
అంటే మేము అమ్మాయి ఆడు ఉన్నది ఫోటో తీసుకున్నారు, ఆల్రెడీ వీడియో తీసుకున్నారు, వీడియో అవన్నీ ఉన్నాయి. అవి కాకోకుండా ఇంకా కలర్ కావాలంటే తీసి పెట్టింది కూడా ఉంది.
కృష్ణా జిల్లా Gudlavalleru లోని ఇంజనీరింగ్ కళాశాలలో సీక్రెట్ కెమెరాల కలకలం రేగింది. కళాశాలలో అర్ధరాత్రి దాటాక విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. బాలికల హాస్టల్ వాష్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టారని వారు ఆరోపిస్తున్నారు. తెల్లవారుజామున 3:30 గంటల వరకు హైడ్రామా కొనసాగింది. వీడియోలు విక్రయిస్తున్నాడంటూ BTech విద్యార్థిపై దాడికి సహచర విద్యార్థులు యత్నించారు. విషయం తెలుసుకుని పోలీసులు కళాశాల హాస్టల్కు చేరుకున్నారు. పోలీసులు విద్యార్థులను అదుపు చేశారు. అనంతరం ఫైనల్ ఇయర్ విద్యార్థి విజయ్ని ప్రశ్నించారు. అతడి ల్యాప్టాప్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. కెమెరా ఏర్పాటులో విజయ్కు మరో విద్యార్థిని సహకరిస్తోందంటూ పలువురు ఆరోపిస్తున్నారు. బాలికల హాస్టళ్లలో హిడెన్ కెమెరా గుర్తించారంటూ ఎక్స్ వేదికగా విద్యార్థులు పోస్టులు పెట్టారు. వారం క్రితమే ఘటన వెలుగు చూసినా యాజమాన్యం పట్టించుకోవడం లేదని చెబుతున్నారు. మా కరెస్పాండెంట్ సంతోష్ పూర్తి సమాచారం అందిస్తారు. సంతోష్, విజయ్తో ఎటువంటి విచారణ కొనసాగుతుంది? ఈ విచారణలో ఎటువంటి విషయాలు బయటకు వచ్చాయి?
శ్రీదేవి, కృష్ణా జిల్లా గుడివాడ Gudlavalleru ఇంజనీరింగ్ కళాశాలలో ఒక ఏదైతే బాలిక హాస్టల్లో ఒక సంఘటన చోటు చేసుకోవడం కూడా జరిగింది. వాష్రూమ్ లో హిడెన్ కెమెరా పెట్టి ఏదైతే దీనికి సంబంధించినటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఇటు కొందరు ఏదైతే బాలుర హాస్టల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి మాత్రం ఇటు ఒక విద్యార్థి మాత్రం ఈ యొక్క వీడియోస్ ని అమ్ముతున్నట్టు కూడా సమాచారం అందుతా ఉంది. అయితే దీనిపై అయితే కనుక విషయం తెలుసుకున్నటువంటి బాలిక విద్యార్థి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు అయితే కనుక కళాశాలలో ఉన్నటువంటి ఏదైతే ఇటు హాస్టల్ ఉంటుందో హాస్టల్ని బైఠాయించి బయట అర్ధరాత్రి వరకు కూడా ఇటు జస్టిస్ కావాలంటూ కూడా నినాదాలు చేయడంతో పాటు ఆ యొక్క విద్యార్థిని బయటికి తీసుకొచ్చి వెంటనే అతనికి తగిన చర్యలు తీసుకోవాలి అతనిపై అంటూ కూడా ఇటు బాలికలు అయితే కనుక విద్యార్థులను అయితే పూర్తి స్థాయిలో అయితే నినాదాలు చేయడం, నిరసనలు తెలియజేయడం కూడా జరిగింది. అయితే పోలీసులు రంగ ప్రవేశం చేసి ఆ వెంటనే ఆ యొక్క విద్యార్థి అయితే కనుక అదుపులో తీసుకోవడంతో పాటు ఏదైతే సెల్ ఫోను అదేవిధంగా ల్యాప్టాప్ వీటన్నిటిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. అయితే ఇదంతా కూడా చూసుకున్నట్లయితే కనుక గత 2 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి వ్యవహారంగా అయితే కనుక చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా ఈ వ్యవహారం అనేది కూడా ఒక వారం రోజుల క్రితం బయటపడటంతో ఇక మొదటగా అయితే కనుక కళాశాలకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ కావచ్చు, అదేవిధంగా ఫ్యాకల్టీ కావచ్చు తెలియజేసినప్పటికీ, హాస్టల్కి సంబంధించినటువంటి వార్డులకి తెలియజేసినప్పటికీ ఎటువంటి చర్యలు లేకపోవడంతో ఇక పూర్తి స్థాయిలో అయితే కనుక నిరసనకి దిగడం కూడా జరిగింది. అయితే విధంగా అసలు ఈ విద్యార్థికి ఆ యొక్క హాస్టల్లో హిడెన్ కెమెరా పెట్టడానికి ఎవరు సహకరించారు? అక్కడ ఉన్నటువంటి ఆ లేడీస్ హాస్టల్లోనే ఒక లేడీ అనే ఒక ఒక విద్యార్థిని కూడా సహకరించడంతో పాటు పూర్తి స్థాయిలో అయితే కనుక పోలీసులు దర్యాప్తు చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు ఈ స్నేహితుడు ఎవరెవరికి వీడియోస్ వెళ్ళాయి అన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక విచారణ చేపట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. అందులో భాగంగానే ఇటు సెల్ ఫోన్, ల్యాప్టాప్ వీటన్నిటిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకుని వాటన్నింటిని కూడా పరిశీలిస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇందులో ఉన్న వారిని కఠినంగా శిక్షించాలంటూ కూడా ఆ యొక్క హాస్టల్ విద్యార్థులు, లేడీస్ హాస్టల్ విద్యార్థులను అయితే కనుక కోరుతా ఉన్నారు. అదే కాకుండా వారిపై చర్యలు తీసుకోవడంతో పాటు తల్లిదండ్రులను సైతం కూడా చర్యలు తీసుకోవాలంటూ వారిపై కూడా చర్యలు తీసుకోవాలి అంటూ కూడా ఇక పూర్తి స్థాయిలో అయితే ఇది కనుక బాలిక విద్యార్థులను అయితే కనుక నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. శ్రీదేవి,
సంతోష్, ఈ ఘటన జరిగి వారం పైన దాటుతున్నప్పటికీ కూడా ఎందుకు యాజమాన్యము ఇటువంటి వాటిపైన అసలు చర్యలు తీసుకోలేదు, ఎందుకు చూడలేదు? దీనిపైన పోలీసులు ఏమంటున్నారు? మరి యాజమాన్యంతో పోలీసులు ఎటువంటి విచారణ చేపట్టారు?
ఏదైతే ఈ వారం రోజుల క్రితం ఈ యొక్క ఆలస్యంగా అయితే కనుక వెలుగులోకి వచ్చినప్పటికీ కూడా ఇటు వార్డెన్కి కావచ్చు, అదేవిధంగా కళాశాల ప్రిన్సిపల్ కావచ్చు, ఫ్యాకల్టీ తెలియజేసినప్పటికీ కూడా వారికి సంబంధించినటువంటి ఒక ఆడియో లీకేజ్ అనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం బయట వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదంతా కూడా నిరసనలు తెలియజేస్తే బయటికి విషయం వస్తే కనుక ఇటు కాలేజీకి సంబంధించినటువంటి పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి అంటూ కూడా ఆ యొక్క ఆడియోలో అయితే విద్యార్థులకి తెలియజేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే మాత్రం చర్యలు మాత్రం తీసుకోవాలి అంటూ కూడా వారు కోరుతా ఉన్నప్పటికీ కూడా అయినప్పటికీ వారం రోజులు వరకు కూడా ఈ యొక్క చర్యలు ఏమి తీసుకోకపోవడంతోనే ఇటు పూర్తి స్థాయిలో అయితే బాలికలు ఇటు బైఠాయించి నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ విషయాన్ని అయితే కనుక సర్ది చెప్పే కోణంలో అయితే కనుక ఈ యొక్క హాస్టల్ వార్డెన్ కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క కళాశాలకు సంబంధించినటువంటి యాజమాన్యం కూడా ఈ విషయాన్ని బయటికి రానివ్వకుండా చాలా వరకు కూడా అదుపు చేసిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయన్న కోణంలోనే ఇటు బాలిక విద్యార్థులు అయితే కనుక పూర్తి స్థాయిలో ఆలోచించి ఇంకా బయటకు వచ్చి నినాదాలు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇక ఈ విషయాన్ని పోలీసుల వరకు కూడా తీసుకెళ్తే తమకు న్యాయం జరిగింది, లేదంటే కనుక జరగదన్న కోణంలో కూడా ఇటు విద్యార్థులను ఆలోచించిన పరిస్థితుల్లో ఇటు బయటకు వచ్చిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే ఏ విధమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఆ యొక్క హాస్టల్ లేడీస్ హాస్టల్ కి సంబంధించినటువంటి వార్డెన్ సైతం కూడా అదుపులో తీసుకొని విచారిస్తే పూర్తి కోణంలో కూడా అన్ని విషయాలు బయటకు వస్తాయన్న ఆలోచనలో కూడా ఇటు విద్యార్థులను చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క విషయంలో ప్రతి ఒక్కరూ కూడా ఇన్వాల్వ్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇటు హాస్టల్ నుంచి, లేడీస్ హాస్టల్ నుంచి కూడా పెద్ద ఏదైతే ఇన్ఛార్జి వ్యవహారం లేకపోతేనే ఇటు ఇలాంటివి జరుగుతాయా ఏంటి అన్న కోణంలో కూడా ఆలోచించాలి అంటూ కూడా విద్యార్థులను కోరుతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ హాస్టల్ వార్డెన్ కూడా అదుపులోకి తీసుకొని విచారించాలి అంటూ కూడా ఇటు విద్యార్థులను కోరుతా ఉన్నారు. శ్రీదేవి.
సో ప్రజెంట్ ఇప్పుడు ఈ హాస్టల్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది? ఒక విద్యార్థినిపై దాడి కూడా చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఆవిడ పరిస్థితి ఎలా ఉంది?
ఎస్, ఏదైతే ఈ హాస్టల్లో ఒక లేడీ విద్యార్థిని అనేది కూడా సహకరించింది బాయ్స్ కి, అదే విధంలోనే ఇటు ఆ లేడీ వల్లే కూడా ఇటు తెలిసిన వ్యవహారం ఇదంతా జరిగింది అంటూ కూడా విద్యార్థులు తెలుసుకోవడంతో ఆ దాడికి కూడా ఎగబడిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అంతేకాకుండా ఇక బాయ్స్ లో కూడా ఒక ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి, ఏదైతే ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి ఒక విద్యార్థి సైతం కూడా అనుమానాలు వ్యక్తం చేయడంతో పూర్తి స్థాయిలో అందరూ కూడా అతని మీద చెప్పడంతో ఇక అతన్ని కూడా అదుపులో తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు విద్యార్థులు ఇటువంటి అకృత్య పనులు చేస్తున్నటువంటి అంటే నిఘా ఉంచాలి. అదేవిధంగా పూర్తి స్థాయిలో అయితే కనుక ఫిర్యాదులు వస్తే మాత్రం వెంటనే చర్యలు తీసుకోవాలి, తీసుకోకపోతే మాత్రం ఇలాంటి చర్యలే జరుగుతూ ఉంటాయి అంటూ కూడా ఇక పూర్తి స్థాయిలో విద్యార్థులను ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులు సైతం కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే ఇక్కడ హాస్టల్లో ఉండే వారందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి రావడంతో ఇక విషయం అయితే కనుక తల్లిదండ్రులు తెలియడంతో ఇక ఒక్కొక్కరిగా అయితే కనుక ఫోన్లు చేస్తున్న పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క వారికి న్యాయం జరిగితేనే, వారిపై చర్యలు తీసుకుంటేనే కూడా ఈ సమస్య కూడా తొలగిద్ది అంటూ కూడా ఇటు విద్యార్థులను చెప్తా ఉన్నారు. Sridevi.
Right Santosh, thank you.